మైదుకూరులో 100 పడకల ఆసుపత్రి ఉంది, శాంక్షన్ అయింది, స్టాఫ్ లేక దాని టెండర్ పిలవడం లేదు సార్. నేను మీకు కోరేది ఒకటే, టెండర్ పిలవండి, వర్క్ స్టార్ట్ చేయించిన తర్వాత మళ్ళీ స్టాఫ్ ఇస్తే మాకు 100 పడకల ఆసుపత్రి శాంక్షన్ అవుతుందని చెప్పి నేను మీకు అందరూ తెలియజేసుకుంటున్నాను సార్. అదే రకంగా మైదుకూరులో కొత్తగా వచ్చినటువంటి మున్సిపాలిటీ, దీనికి డ్రైనేజీ లేదు, చాలా కష్టంగా ఉంది, రోడ్లు చాలా సమస్య ఉన్నాయి. మినిమం డ్రైనేజీకి ఒక 50 కోట్లు, రోడ్లకు ఒక 50 కోట్లుగా ఇవ్వాల్సిందిగా అనౌన్స్మెంట్ చేయవలసిందిగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను సార్. అదే రకంగా ఉర్దూ కాలేజ్ ఉంది. ఉర్దూ కాలేజీ మన హయాంలో 2014 నుంచి 2019 శాంక్షన్ చేశాం. అయినా కూడా దానికి బడి స్కూల్ లేదు సార్. స్కూల్ శాంక్షన్ అయింది కానీ దానికి బిల్డింగ్ లేదు. ఆ బిల్డింగ్ ఒకటి శాంక్షన్ చేయాల్సిందిగా నేను సార్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదే రకంగా మైదుకూరులో మున్సిపాలిటీలో ఎంతో ఈ మన మైదుకూరు సుమారు 55,000 మంది జనాభా ఉన్నారు సార్. ఈ జనాభాలో ఉన్నటువంటి స్టాఫ్ మాత్రం చూస్తే సుమారు 40-50 మంది ఉన్నారు. దానికి మినిమం ఒక 100 మంది స్టాఫ్ రిక్రూట్మెంట్ చేయాల్సిందిగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అదే రకంగా పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది సార్. ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది కానీ అదే రకంగా బిల్డింగ్ లేదు. బిల్డింగ్ ఒకటి శాంక్షన్ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను సార్ మిమ్మల్ని. అదే రకంగా మార్కెట్ యార్డ్ నందు ఒక కోల్డ్ స్టోరేజ్ కావాలి సార్. ఇక్కడ కేపీ ఉల్లి ఎక్కువ పంట పండుతాయి, విదేశాలకు కూడా పోయేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది సార్. దానికి ఒక కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. అదే రకంగా ఇక్కడ తెలుగు గంగ నుంచి వాటర్ స్కీమ్ ఉంది సార్. వాటర్ మన ప్రభుత్వంలో 98 కోట్లు పెట్టి శాంక్షన్ చేసినాం. దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసేసారు. దాన్ని మళ్ళీ రిపేర్ చేసి రైతు మన ప్రజలకందరికీ వాటర్ స్కీమ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. అదే రకంగా ఒక మార్కెట్ మనకు మైదుకూరులో ఒక రైతు బజార్ ఒక బిల్డింగ్ కావాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అదే రకంగా మైదుకూరులో డిగ్రీ కళాశాల ఉంది, అయినా కూడా దానికి ఒక బిల్డింగ్ లేదు సార్. దానికి బిల్డింగ్ ఒకటి శాంక్షన్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అదే రకంగా మన మైదుకూరులో చేనేత కార్మికులు సుమారు ఒక 18,000 మంది ఉన్నారు సార్. అయినా వాళ్ళకి వృత్తి లేక లాస్ట్ గవర్నమెంట్లో క్యాన్సిల్ చేశారు సార్, పని లేకుండా నిలబెట్టేశారు. వారికి ఒక వృత్తి కల్పించవలసిందిగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అదే రకంగా ఒక మినీ స్టేడియం కూడా మాకు మైదుకూరికి అవసరం ఉందని చెప్పి కోరుకుంటూ ఈరోజు మన అందరి ఆశయాలు, మన అందరి కళ మైదుకూరు ఎప్పుడు తిరిగి రానట్టు తిరిగి రాసినటువంటి ఎప్పుడే కానీ ఇటువంటి అవకాశం మన మైదుకూరు కళ మేమందరము సార్లు కోరేది ఒకటే, మరీ మరి రాజోడు ఆడకట్టరు సారు సభాముఖంగా అనౌన్స్మెంట్ చేయాల్సిందిగా నేను మనస్ఫూర్తి.